ఈరోజు నేను గుడి గుమ్మంలోనే కూర్చొని తీస్తున్నాను. మా కన్నయ్య పక్కన కూర్చున్నాను. ఇదిగోండి కృష్ణయ్య, కృష్ణయ్య పక్కన కూర్చున్నాను. గుడిలో కూర్చుంటాను కదా, ఈరోజు బయటే కూర్చున్నాను. వాతావరణం కూడా డల్‌గా ఉందండి. బయట బాగోలేదు కదా, అందుకని డల్‌గా ఉంది. మబ్బు మబ్బుగా చినుకులు పడుకుంటూ గాలేసేసి ఉన్నదనమాట. ఇప్పుడు మనం అపార్ట్మెంట్లు పక్కన ఉంటారు. సింగిల్ బిల్డింగ్ ఉన్న వాళ్ళు ఉంటారు. డబల్ అంటే పైన ఒక పోర్షన్ ఉన్న వాళ్ళు ఉంటారు. లేదు అంటే పక్కన మనకి పక్కనే బాగా పక్కనే మనదేమో డౌన్‌లో ఉన్న బిల్డింగ్ అయ్యి ఉంటుందో సింగిల్ ఒక బిల్డింగ్ అయ్యి ఉంటుంది. పక్కన అంతస్తులతో నాలుగు మూడు అంతస్తులతో ఏ అపార్ట్మెంట్లో ఉంటాయండి. ఉన్నప్పుడు యువతల వాళ్ళు గురించి అవతల ఇంట్లో వాళ్ళు ఎక్కువ టైము వేస్ట్ చేసుకుని వీళ్ళు ఏదో పని చేసుకుంటూ ఉంటారు. ఆ దొడ్లో తిరగాలి, ఆ కాంపౌండ్ వాళ్ళు లోపల తిరుగుతూ ఉంటారు. బాత్రూమ్కి వెళ్ళొచ్చు, లేకపోతే పక్కన ఏమన్నా చేసుకోవచ్చు, ఏమన్నా చూసుకోవచ్చు, ఏదైనా తినొచ్చు, ఏదో ఒకటి ఎవరన్నా వస్తే మాట్లాడవచ్చు. కానీ పైన ఉన్న వాళ్ళు ఇరవై నాలుగు గంటలు కింద దృష్టి పెట్టి ఈ కింద వాళ్ళు ఏం చేస్తున్నారు అనేసి ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి ఇబ్బందికరంగా కలిగేలాగా పొంచి పైన ఉండి పైనుంచి చూడటం అది తప్పండి. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు కింద ఉన్నారు కదా, మనం పైన ఉన్నాం కదా అని కిందకే చూడకూడదు. అది గొడవలు వచ్చేసినాయి, దెబ్బలాటలు కూడా అయిపోయినాయి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఏదైనా తింటారు పైన ఉన్నవాళ్ళు. తిన్నప్పుడు మనం ఒక చెత్తబుట్ట పెట్టుకుని చెత్త దాంట్లో పడేసుకోవాలి తప్ప కింద బిల్డింగ్ కదా అని ఆ బిల్డింగ్ మించి ఈ బిల్డింగ్ మీద కిందకి వేసేస్తే యువతల వాళ్ళు ఎత్తిపోయాలండి. వాళ్ళు తినేసిన పేపర్స్, కాగితాలు, కవర్లు, లేకపోతే డిస్పోజులు, ప్లేట్లు, గిన్నెలు అలా పడేసినందువల్ల అది గొడవ, పెద్ద గొడవ జరిగిపోయింది అది. అంటే అది తప్పు కదండి అలాంటి పనులు. ఎందుకండి అలాగా? మంద మనం ఒబ్బిడి చేసుకుని ఓ దాంట్లో వేసుకుని బయట పడేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఎవరికి ఉండదు కదా. మనం పైన ఉన్నాం కదా అని కింద వాళ్ళని పలసం చేసి చూడటం ఏంటి? వీళ్ళకున్నదే వాళ్ళు ఒక పోర్షన్ కొనుక్కున్నారు, వీళ్ళకి పెద్ద లంకంత కొంపే ఉంటుంది కింద ఉన్న వాళ్ళకి, పైన వేసుకోలేదు. వేసుకోనంత మాత్రాన పైన ఉన్నందుకు ఏమైనా కొమ్ములు వచ్చినాయా, కింద ఉన్నందుకు ఏమైనా కొమ్ములు లేవా? అవి చాలా తప్పు కదండి. ఇలాంటి చిన్న చిన్న లోపాల వల్ల అండి మనస్పర్ధలో, పక్కన ఉన్న వాళ్ళతో గొడవలు ఇటువంటివి వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ అపార్ట్మెంట్లో ఓ పది మందో ఇరవై మందో లేకపోతే ఐదు మందో పది మందో ఏదో కాపురం ఉంటారు. ఉంటే అందరూ ఒక రకంగా ఉండరండి, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా ఉంటారు. ఈ రకం మనుషులు కూడా ఉన్నారు అక్కడక్కడ. అలాగే ఆ వారకొచ్చండి మన కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది కదా పైన, ఆ కాంపౌండ్ వాళ్ళు వారకొచ్చి వారమ్మట నుంచుని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అది అలాగ ఆడవాళ్ళు పైనుంచి అలా చూసారనుకోండి, ఇక్కడ మగోళ్ళకి ఇబ్బంది ఉంటుంది, ఆడవాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. అదే మగోళ్ళే పైనుంచి చూసారనుకోండి, ఆడవాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. అది అవసరం మేరకు చూడాలి. ఏదైనా చనువు ఉంటే మాట్లాడుకునేలాగా ఏమండి వంట అయిందా, మంచి చెడ్డ మాట్లాడుకోవచ్చు. లేదంటే మెదలకుండా ఊరుకోవాలి తప్ప ఇటువంటి పనులు చేయకూడదు. పని కట్టుకుని చూడటం అంతసేపు నాకు ఒక ఆవిడ చెప్పింది, నేను పైకి చూ చూసానండి, చూసి చాలాసేపు వాళ్ళు ఎంక చూస్తున్నా సరే ఇంకా నా వెంకే చూస్తున్నారండి అని గొడవ పెట్టుకున్నారు. అది తప్పండి, అది చాలా పొరపాటు. ఎందుకు చేస్తారో మరి ఏంటో నాకు అర్థం కాదు. కానీ దానివల్ల ఏమన్నా కలిసి వస్తుందా అంటే రూపాయి కలిసి రాదు, ఒక మంచి కూడా కలిసి రాదు, చెడు ఎదురైపోద్ది కదండి. ఆ సౌండ్లు చూడండి, బయట తీస్తే ఇదే ఇబ్బంది నాకు. లారీలు, ట్రాక్టర్లు, బస్సులు తిరుగుతూ ఉంటాయి రోడ్డు మీద, ఇలాగ ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏమండి నేను ఎందుకు చెప్తున్నానంటే మనం పైన ఉన్నంత మాత్రాన గొప్పోళ్ళం కాదు, కింద ఉన్న వాళ్ళు తక్కువ వాళ్ళు కాదు, అందరూ సమానమే. ఎవరికి ఉన్నంతట్లో వాళ్ళు ఉంటారు, ఎవరిని కూడా తక్కువ చూపు చూడకూడదు. అది నేను చెప్పేది. కొత్తగా వచ్చారనుకోండి, పోనీ పరిచయం చేసుకుని మాట్లాడితే అదొక రకం. మాట్లాడకుండా తదేకంగా ఏదో పిచ్చోళ్ళని చూసినట్టు చూస్తుంటే వాళ్ళకి పిచ్చేమో అని వీళ్ళు అనుకుంటారు, వీళ్ళ పిచ్చోళ్ళేమో అని వాళ్ళు అనుకుంటారు. అలా ఉంటుంది కదండి. గొడవలు జరుగుతున్నాయి అలాగే. ఈ పొంచుండటం ఇటువంటివన్నీ చాలా చిరాగ్గా ఉండే విషయ, చిన్న చిన్న విషయాలండి, చాలా చిరాకు చిరాగ్గా ఉంటాయి. ఇదివరకు ఇలా ఉండేవారు కాదండి. ఇరుగు పొరుగు అంటే ఒకరికొకళ్ళు చక్కగా తోడు నీడలాగా ఉన్నట్టు ఉండేవారు. ఏమంటారు చెప్పండి?